ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము, ఎటువంటి సమస్యలైనా అనేక అనేక సమస్యలకు చక్కని పరిహారము అనేది తెలుసుకోవాలి అని అంటే ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. విజయ మార్గం మన ఆఫీసులకి వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలిస్తే ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం అనేది తెలియచేయటం జరుగుతుంది. సరే, ఇప్పుడు ఈ కార్యక్రమంలో తెలియచేయటం అనేది జరుగుతున్నది నాన్న. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారం. ఎటువంటి సమస్య అయినా అంటే అది ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, మంచి ఉద్యోగపరంగా కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, ఇలా వేటికైనా సరే చక్కని పరిష్కారంగా తెలియచేస్తున్నాను. మీరు ఒక ఆదివారం నాడు చేయండి. మీ వీలైతే ఎన్ని ఆదివారాలైనా చేయవచ్చు. ప్రస్తుతానికి మాత్రం ఒక ఆదివారం నాడు డే టైమే చేయండి. ఎప్పుడైనా సరే సూర్యుడు కనిపిస్తున్నప్పుడు ఉన్నప్పుడే, అంటే సూర్యాస్తమయం తర్వాత చేయొద్దు, సూర్యోదయం తర్వాతనే చేయండి. ఎప్పుడైనా ఈ సమయమే అని చెప్పేసి ఏమీ లేదు. ఆదివారం రోజున మీరు చేయండి నాన్న. చిన్న తేనె సీసా తీసుకొని ఆ తేనె సీసాలో మీరు నాలుగు మిరియాలు వేయండి, రెండు లవంగాలు అందులో వేయండి. ఆ దానికి మూత పెట్టి మీరు పారే నీటి దగ్గరికి వెళ్ళి అక్కడ సూర్య భగవానికి నమస్కారం చేసుకోండి. ఏ పరంగా అయితే మీరు ఏది బాధపడుతూ దాని నివారణ కోసం చేస్తున్నారో అది ఆరోగ్యపరంగానా ఆర్థికంగానా ఏ సమస్య అయితే అది మీరు మీ మనసులో అనుకోండి. అనుకొని ఆదివారం నాడు సూర్య నమస్కారం చేసుకొని ఆ నది దగ్గరే, అదే నదియో సంపారే నీరు ఎక్కడైనా అలా నమస్కారం చేసుకొని ఆ తేనె సీసాని పారే నీటిలో ఇలా వదిలేయండి. అది తేనె సీసాకి నాలుగు మిరియాలు రెండు లవంగాలు వేసి మూత పెడతారు. అందులో వదిలే ముందు మూత తీసేయండి. మూత తీసి ఆ సీసాని ఇలా నీళ్ళల్లోకి వదిలేసేయండి. మీకున్నటువంటి సమస్య, ఏ సమస్య అయితే నివారణ కావాలని కోరుకుంటున్నారో అది సూర్యభగవానుని అనుగ్రహం వలన అతి త్వరగా మీ మనస్సులో ఉన్నటువంటి కోరిక సంకల్పం అనేది తప్పనిసరిగా నెరవేరుతుంది.